Hello friends, Ismart Jodi show అయితే ఇంకా మూడు వారాల్లో ముగియబోతున్న విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ షోలో అయితే ఆరు జంటలు అయితే ఉన్నారు. ఈ ఆరు జంటలు సరిపోవన్నట్టు omkar అన్నయ్య అయితే ఇంకా షోకి టీఆర్పీ ఎక్కువ తీసుకురావడానికని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని అయితే తేవడం జరిగింది. Real couple versus reel couple అంటూ ఒక టాస్క్ అయితే పెట్టబోతున్నాడంట వచ్చే వారం. అయితే ఇటీవల lasya manjunath కపుల్ అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే. మరి ఈ ఆరు జంటల్లో ఎవరు రన్నర్ అయ్యారు, ఎవరు విన్నర్ అయ్యారు అనేది మనకైతే అప్డేట్ వచ్చేసింది. ఇప్పుడే రివీల్ చేస్తే మీకు కూడా ఇంట్రెస్ట్ పోతుంది కదా, అందుకే రివీల్ చేయట్లే అనమాట. అయితే omkar అన్నయ్య మాస్టర్ ప్లాన్ అయితే టీఆర్పీ రేటింగ్ని ఇంకా ఎక్కువ పెంచేయడానికి కావ్యనైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా పిలవడం అయితే జరిగింది. ఆగండి ఆగండి, కావ్యతో నిఖిల్ వచ్చాడు అనుకుంటున్నారా? అంత లేదు. ఈ న్యూస్ అయితే తెగ స్ప్రెడ్ చేసేస్తున్నారు, నిఖిల్ కావ్య ఇద్దరు జంటగా వచ్చారని. కానీ అస్సలు కానే కాదు. చిన్ని సీరియల్లో నటిస్తున్న హీరోతో అయితే కావ్య జంటగా రావడం అయితే జరిగింది. చాలా మంది అయితే నిఖిల్ కావ్య వస్తే బాగుండు కదా, ఇంకా మీ టీఆర్పీ ఎక్కువ పెరుగుతుండే కదా అన్నయ్య, కొంచెం ట్రై చేయాల్సింది కదా omkar అన్నయ్య అనేసి కామెంట్స్ మీద కామెంట్స్ అయితే పెట్టేస్తున్నారు. ఒకసారి నమ్మబుద్ధి కాకపోతే వెళ్ళి కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి చూడండి, అంతేకాని వీడియో మొత్తం చూడకుండా ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ అయితే చేయకండి, ఓకేనా? కావ్య అయితే రాగానే ఒక డైలాగ్ అయితే వేసింది. అది ప్రోమోలో మనకి ఏ విధంగా చూపిస్తాడనేది మన అందరికీ తెలిసిందే. అందుకే నేనైతే దాని గురించి ఇప్పుడు మాట్లాడట్లేదు, ఎందుకంటే ఫుల్ ఎపిసోడ్ వచ్చిన తర్వాత మాట్లాడితే బెటర్, ఎందుకంటే తెలిసి తెలియంది చెప్పడం ఎందుకులే అని. సో కావ్యతో పాటుగా చాలామంది సీరియల్ ఆర్టిస్ట్ అయితే వచ్చారనమాట వైల్డ్ కార్డ్ ఎంట్రీగా. ఇంకా సుహాసిని, నువ్వుంటే నా జతగా సీరియల్ కపుల్ వీళ్ళైతే వచ్చారు. అలాగే ప్రియాంక జైన్ ఇంకా శివ కూడా వచ్చేసారు. ప్రియాంక శివాలు అయితే నాకు తెలిసి యూట్యూబ్ బ్లాగ్ కూడా తీసేసే ఉంటారు, ఎందుకంటే వీళ్ళిద్దరు ఎక్కడ వదులుకోరనమాట ఛాన్స్, ఎక్కడైనా సరే బ్లాగ్స్ అయితే తీసేస్తుంటారు. కావాలంటే త్వరలో వాళ్ళ ఛానల్లో అయితే వస్తుంది, మీరు చూసేయచ్చు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేసేసేయండి. Bye bye.